తెలంగాణలో open tenth open inter చేసేందుకు జూలై పదకొండో తారీఖు అడ్మిషన్ లాస్ట్ డేట్ అండి. మీ దగ్గరలో ఉన్నటువంటి హై స్కూల్ అనే open tenth open ఇంటర్కు అడ్మిషన్లు పొందొచ్చు. రెండేళ్ళుండే ఇంటర్మీడియట్ ఒకటే సంవత్సరంలో కంప్లీట్ చేయొచ్చు. ఎక్కడ చేయాలి, ఎట్లా చేయాలని డౌట్ ఉంది కదా. మీ జిల్లాలో, మీ మండల్లో, ఏ ఏ గ్రామాలలో, ఏ ఏ స్కూళ్ళల్లో ఈ అవకాశం ఉన్నదనే విషయాలతో పాటుగా ఎట్లా అప్లై చేసుకోవాలో చెప్తా, ఒకసారి నోట్ చేసుకోండి. మీ మొబైల్లో T O S S Telangana open school society యొక్క వెబ్సైట్ ఓపెన్ చేయరి. T O S S Telangana open school society ఈ వెబ్సైట్ పైకి వెళ్తే అనౌన్స్మెంట్స్ అని ఉంటుంది. ఇందులో రెండోది మూడోది చూడురి, ఏఐ మాస్టర్ లిస్టు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు. ఇదేంటంటే హెడ్ మాస్టర్ల లిస్టు. మీ జిల్లాలో, మీ మండలంలో ఏ ఏ గ్రామాలలో ఈ open school ఉన్నాయనేది వాళ్ళ కాంటాక్ట్ నెంబర్తో సహా ఉంటుంది. థర్డ్ది admission for S S C inter అని ఉన్నది కదా, దీనిపైన క్లిక్ చేయగానే అడ్మిషన్కి సంబంధించినటువంటి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ లేటెస్ట్ అప్డేట్ అని ఉన్నది చూడండి, అప్లికేషన్ సబ్మిషన్స్ లాస్ట్ డేట్ అని చెప్పేసి ఉన్నది, జూలై పదకొండు లాస్ట్ డేటు. ఈ విషయాన్ని మీ మిత్రులందరికీ షేర్ చేయరి, మీ కుటుంబ సభ్యులతో పంచుకోరి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో మనల్ని ఫాలో అవ్వండి.